Hi friends, welcome back to our channel. ఓ వేశ్య జీవిత గాథ part - 1. Hyderabad శివార్లో ఉన్న ఒక చిన్న బస్తీలో ఆమె జీవితం సాగుతోంది. ఆమె పేరు అంజలి. ఆమె వయసు 25 సంవత్సరాలు దాటినా గానీ ఆమె ముఖంలో ఉండే చిరునవ్వు మాత్రం 16 ఏళ్ల చిన్నదానిలా ఉంటుంది. కానీ ఆ చిరునవ్వు వెనుక చాలా గాఢమైన బాధ ఉంది. చిన్నతనంలో తల్లిదండ్రులను కోల్పోయి బంధువుల చేతిలో అమ్మబడిన ఒక్క జీవితం. అంజలి వేశ్యగా మారిన తర్వాత ఆమె జీవితం చాలా మారిపోయింది. మొదట ఆమెకు చాలా బాధగా ఉండేది, కానీ క్రమం క్రమంగా అది అలవాటైపోయింది. తన మనసులో మాత్రం ఒక చిన్న ఆశ ఉండేది, ఏదో ఒక రోజు తనకు మంచి జరుగుతుంది అని. ఒకరోజు ఆమె జీవితంలోకి ప్రవేశించాడు పవన్. అతను వేరే ఊర్లోంచి వచ్చిన జర్నలిజం స్టూడెంట్. వేశ్యల జీవితాలపై కథనాల కోసం రీసెర్చ్ చేస్తూ అంజలిని కలుసుకున్నాడు. మొదట ఆమె అతన్ని గౌరవించలేదు. ఎందుకంటే చాలామంది వచ్చి ఇలా ప్రశ్నలు అడిగి వెళ్తుంటారు. కానీ పవన్ వేరేలా అనిపించాడు. కల్మషం లేని మాటలు, అమాయకమైన చూపు. మొదటిసారి అంజలిని నిజమైన వ్యక్తిగా గుర్తించింది అతనే. రోజులు గడిచే కొద్దీ వారిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. అది ప్రేమగా మారుతుందా అని ఆమె ఆశపడినప్పటికీ ఎప్పుడూ బయటకు చెప్పలేకపోయేది. ఎందుకంటే తన భవిష్యత్తు కళ్లకు ముందే ఖాళీగా కనిపించేది. పవన్ అంజలి కథ మొత్తం విన్నాడు. ఆమెని వేశ్యగా చూడలేదు, బాధతో కూడిన మనిషిగా చూశాడు. పవన్ చివరి రోజు అంజలి వద్దకు వచ్చి తన ప్రాజెక్ట్ పూర్తయిందని చెప్పాడు. చివరిగా ఆమె చేయిని పట్టుకొని, నిన్ను మర్చిపోలేకపోతున్నాను అంజలి. నీకు గొప్ప జీవితాన్ని కలిగించలేకపోయినా నీకు ఒక గౌరవమైన స్థానం కోసం నా వంతు ప్రయత్నం చేస్తాను అని చెప్పాడు. ఆ మాటలు అంజలి జీవితంలో మొట్టమొదటిసారి విన్న సంతోషకరమైన మాటలు. ఆ తర్వాత పవన్ వెళ్ళిపోయాడు. ఆమె జీవితంలో మళ్ళీ ఎప్పటికీ రాలేదు. కానీ ఆమె మనసులో మాత్రం అతడు ఉండిపోయాడు. తనని ఒక వేశ్యగా కాకుండా ఒక మనిషిగా చూసిన ఏకైక వ్యక్తిగా. ఆ రోజు నుంచి అంజలి చిరునవ్వు కాస్త మెరుగుపడింది. ఎందుకంటే తన మనసులో ఒక ఆశ ఉంది, ఒక నిజమైన ప్రేమ, ఆమె జీవితాన్ని తాకిన జ్ఞాపకం. పవన్ వెళ్ళిపోయి 2 ఏళ్లు గడిచిపోయినా అంజలి జీవితం మళ్ళీ అదే రొటీన్లోకి వచ్చింది. కానీ ఇప్పుడు ఆమెలో ఏదో మారింది. ఒక కొత్త తలంపు, ఒక ఆశ. పవన్ చెప్పిన మాటలు ఆమెకు మారేందుకు ప్రేరేపించాయి. ఇక ఇంటికెళ్లే మార్గం లేకపోయినా తన జీవితానికి కొత్త గౌరవం తెచ్చుకోవాలని నిర్ణయించుకుంది. ఆ బస్తీలో ఉన్న చిన్నారుల కోసం సాయంత్రం పాఠాలు చెప్పడం మొదలుపెట్టింది. వాళ్ళ పుస్తకాలు పట్టిన చేతుల్లో తాను పట్టిన బాధలు మాయమవుతున్నట్లు అనిపించేది. ఒకరోజు ఆ బస్తీలో ఒక ఎన్జిఓ సభ్యురాలు వచ్చి ఆమె పని చూసి ఆశ్చర్యపోయింది. నీలాంటి వారు ఎంతో మందికి మార్గం చూపగలరు అంజలి అని. మేము నిన్ను మా మహిళా అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా తీసుకుంటాము. అంజలి నిశ్శబ్దంగా చిరునవ్వు నవ్వింది. మొదటిసారిగా తనకు సమాజంలో తలవంచకుండా ఒక అవకాశాన్ని ఇచ్చినప్పుడు ఆమె కళ్ళల్లో కన్నీరు వచ్చాయి.
ఆమె రోజులు మారుతున్నాయి. పేరు మారుతోంది. అంజలి అక్క అనే పేరు బస్తీ చుట్టూ మారుమోగుతోంది. కొంతమంది ఆమెను చూసి గౌరవం ఇస్తున్నారు. కొంతమంది ఆమెను వెక్కిరిస్తున్నారు. కానీ ఆమెను ఎవరూ ఆపలేదు. ఒకరోజు సాయంత్రం ఆమె పాఠాలు చెప్తుంటే ఒక పాత గుర్తు మెరిసింది. అదే పవన్. కళ్ళల్లో ఏదో బాధ. అంజలి అన్నాడు తడిమి. ఆమె నవ్వింది. నువ్వు తిరిగి రావని అనుకున్నాను. కానీ రాకపోయినా నువ్విచ్చిన మాట మాత్రం నన్ను నిలబెట్టింది అంది. పవన్ తల వంచి, నేను నీ కథ రాశాను. పబ్లిష్ అయింది. నేను నీకన్నా గొప్పవాడిని ఏమీ కాదు. నీ కథ నన్ను మించిందని అర్థమైంది అన్నాడు పవన్. పవన్ ఆమె చెయ్యి పట్టుకొని, ఈసారి రాసేవి కలలు కావాలి అంజలి, మనం కలిసి రాయాలనుంది అన్నాడు. ఆమె కన్నీటి పునాది మీద చిరునవ్వు చిగురించింది. ఓసారి జీవితానికి తిరుగులేని దారి అనిపించినా జీవితం ఇప్పుడు ఒక కొత్త గమ్యం చూస్తోంది. మొదటిసారి పవన్ తిరిగి వచ్చిన రోజున అంజలికి తన మనసు తేలికగా అనిపించింది. వేశ్యగా గడిపిన రోజుల కంటే ఎక్కువ ఆనందం ఆమె కళ్ళల్లో నిండిపోయింది. పవన్ ఆమెతో కలిసి ఒక ఆశ్రమం మొదలు పెట్టాలని ప్రణాళిక చెప్పాడు. అంజలి అనే పేరుతో. అంజలి పేరుతో ఆశ్రమం వేశ్య వృత్తిలో ఉన్న మహిళల పిల్లలకు విద్య, సురక్షిత వాతావరణం కల్పించే చిన్న కేంద్రంగా మొదలైంది. అంజలి రోజు పిల్లల్ని నవ్విస్తూ, చదివిస్తూ, వాళ్లతో కొత్త భవిష్యత్తును ఊహిస్తూ ముందుకెళ్తోంది. ఒకరోజు అంజలి కోసం మీడియా వాళ్ళు వచ్చారు. ఆమెపై రిపోర్టు తీస్తామని. ఆమె తొలిసారిగా కెమెరా ముందు మాట్లాడింది. ఇది నా జీవితం. కొంచెం గోపురం, కొంచెం బంగారం కాదు. గాయాల మీద గీతలతో తీర్చిదిద్దిన ఓ నిజమైన చిత్రం. కానీ ఇప్పుడు నేను, నా చుట్టూ ఉన్న వాళ్ళు కలగా నడుస్తున్నాం. ఆ మాటలను చూసిన తర్వాత పవన్ ఆమె దగ్గరికి వచ్చి ఒక మాట అన్నాడు. అంజలి, నీ ప్రేమను నేను ఎప్పుడూ వెలకట్టలేను. కానీ ఇప్పుడు నీతో జీవితం గడపాలనిపిస్తోంది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని. ఆమె మౌనంగా అతనిని చూసింది. తాను ఎన్నడూ ఊహించని మాట అది. తన జీవితాన్ని ప్రేమగా పిలిచే మనిషి మాటలు. నాకు కలలో కూడా ఈ మాటలు ఎప్పుడూ వినిపించలేదు అని తలూపుతూ చెప్పింది. అప్పటి నుంచి ఆమె చిరునవ్వు వెనక దాగిన వెధవ జీవితాన్ని మరిపించింది. ఇప్పుడు ఆమె చిరునవ్వు వెనక ఒక సొగసైన జీవితానికి ప్రతీకగా మారింది. అంజలి జీవితాన్ని ఎదిరించిన మహిళ. పవన్ సత్యాన్ని శోధించిన యువకుడు. వాళ్ళ ప్రేమ అది పుస్తకాల్లో ఉండే కవిత కాదు. అది ప్రతిరోజు వేదనల మధ్య, కష్టాల మధ్య ఎదిగిన ఓ జీవితం. వేశ్యగా ఉన్న ఒక మహిళను ప్రేమించడం పవన్కు తేలికేమీ కాదు. అది మిత్రులు, కుటుంబ సభ్యులు, సమాజం అన్నీ అతన్ని నిలదీశాయి. ఆమె ఒక వేశ్య, ఆమెతో జీవితం ఏంటి అని అందరూ అన్నారు. కానీ పవన్ మాత్రం చెరిగిపోని ఒక మాట చెప్పాడు. నాకు ఆమె వృత్తి కంటే ఆమె హృదయం ముఖ్యం. ఆమెలో నేను చక్కటి ప్రేమను చూశాను. దానికే నా జీవితాన్ని అంకితం చేస్తున్నాను అన్నాడు. మిగిలిన స్టోరీ పార్ట్ 2లో వస్తుంది. మా స్టోరీస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thanks for watching.